తాజా అంశాన్ని చూస్తున్నాం. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల పునరుద్ధరణ డిజైన్లకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. డిజైన్ల తయారీకి కన్సల్టెన్సీల కోసం ఆసక్తి వ్యక్తీకరణ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించి మరింత వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, నోటిఫికేషన్ సారాంశం ఏంటి?
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన మరమ్మతుల విషయంలో గత కొన్నాళ్లుగా జరుగుతున్న ప్రక్రియకు సంబంధించి కొంత కదలిక వచ్చింది. అందుకు సంబంధించిన కసరత్తుకు రాష్ట్ర నీటిపారుదల శాఖ శ్రీకారం చుట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ ఆనకట్టలో కొన్ని పియర్స్ గుంగడంతో పాటు అన్నారం, సుందిళ్ల ఆనకట్టలోను లోపాలు వెలుగు చూడడంతో రాష్ట్ర ప్రభుత్వం జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ద్వారా విచారణ చేసింది. ఆ కమిటీ నివేదిక ఇచ్చి అందులో లోపాలతో పాటు వాటికి సంబంధించి పునరుద్ధరణ కోసం తీసుకోవాల్సిన చర్యలను సిఫారసు చేసింది. వివిధ పరీక్షలు చేయడంతో పాటు వాటికి సంబంధించిన మరమ్మతులు చేయాలని కూడా ఎన్డీఎస్సీ నిపుణుల కమిటీ సూచించింది. అందుకు సంబంధించి తదుపరి ఎలా వెళ్లాలనే విషయంపై రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నాళ్లుగా మల్లగుల్లాలు పడుతుంది. నేరుగా సిడిఓ ద్వారా చేయాలా లేక ఐఐటికి అప్పగించి వారి ద్వారా పనులు చేయాలన్న విషయమే ఇందుకు సంబంధించి కొంత మల్లగుల్లాలు పడింది. చివరకు చర్చల సుదీర్ఘ చర్చలు అంటూ ఒక నిర్ణయం తీసుకుని నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలోని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ సిడిఓ ద్వారానే ముందుకెళ్లాలని నిర్ణయించారు. అయితే ఆ మరమ్మతులకు సంబంధించి మరమ్మతులకు సంబంధించి ఏ ఏ డిజైన్ ఎంపిక చేయాలన్న విషయమై సిడిఓ ఒక నిర్ణయానికి రాలేని పక్షంలో ఇందుకు సంబంధించి అంతర్జాతీయంగా ఇందుకు సంబంధించి అనుభవం ఉన్న సంస్థలు, ప్రముఖ సంస్థల సేవలు వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఈ మూడు ఆనకట్టలు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల మూడు ఆనకట్టలకు సంబంధించిన మరమ్మతులు చేసేందుకు ఏ రూపొందించాల్సిన డిజైన్లకు సంబంధించిన కన్సల్టెన్సీల కోసం రాష్ట్ర ప్రభుత్వం టెండర్ నోటిఫికేషన్ జారీ చేసింది. సిడిఓ ద్వారా ఆసక్తి వ్యక్తీకరణ నోటిఫికేషన్ ఇచ్చింది. అందుకు సంబంధించి ఏవైనా కంపెనీలు ఈ మూడు ఆనకట్టలకు సంబంధించి ఆ మరమ్మతులు చేసేందుకు అవసరమైన డిజైన్లను ఏదైనా కంపెనీ ముందుకు వస్తే వారు తమ ఆసక్తిని వ్యక్తీకరించాల్సి ఉంటుంది. అందుకోసం ఈ నెల పదిహేనవ తేదీ వరకు గడువు ఇచ్చారు. ఆ సంస్థల స్పందనను బట్టి అదే రోజు కన్సల్టెన్సీల బిడ్లు ఓపెన్ చేసి వాటికి సంబంధించిన తదుపరి ప్రక్రియ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లనుంది. రాకేష్.
ధన్యవాదాలు రఘువర్ధన్.